ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, క్రీస్తు ప్రభుల వారి పేరిట మీకు నా ప్రత్యేకమైన శుభములు. ప్రసంగి ఏడు ఒకటిలో సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకరి జన్మదినము కంటే మరణదినము మేలు అనే మాటలు కనిపిస్తున్నాయి. ఈ లోకంలో సుగంధ తైలము వంటి సుఖవంతమైన జీవితం వ్యర్థం అని, దైవదీవెనలు తెచ్చు మంచి పేరు మేలని ప్రసంగి గ్రంథకర్త పై వ్యాఖ్యానంలో మాట్లాడుతున్నాడు. ప్రసంగి ఏడు ఒకటి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మరి మీరెలాంటి పేరు సంపాదించుకుంటున్నారు? మిమ్మల్ని ఎరిగిన వారి దృష్టిలో మీ పేరు ఎలా ఉంది? మీరెలాంటి వారుగా దేవుని దృష్టిలో గుర్తించబడాలని మీరిష్టపడుతున్నారు? ప్రజలు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని మీరు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? అసలు తమ మరణం తర్వాత తమను ఎలా గుర్తు చేసుకుంటారు అని మన మనలో మన మనస్సులో ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? కొందరు మహాదాతలుగా, మానవతావాదులుగా, రాజకీయ నాయకులుగా, పౌర హక్కుల పరిరక్షకులుగా లేదా వ్యాపార, వైజ్ఞానిక, వైద్య, విద్య ఇతర రంగాల్లో వారు సాధించిన గొప్ప పేరును బట్టి గుర్తు చేసుకోబడాలని అనుకుంటూ ఉంటారు. మరి మీరెలా గుర్తు చేసుకోబడాలని కోరుకుంటున్నారు? నిశితంగా మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఇతరుల దృష్టిలోనూ మరియు దేవుని దృష్టిలోనూ మీకు మంచి పేరుందని మీరు చెప్పగలరా? ఉద్యోగ లేదా క్రీడ లేదా వ్యాపార ప్రపంచంలో మనం సాధించే అల్పకాల సాఫల్యాల కన్నా ఇతరులతో మన సంబంధాలే నిశ్చయంగా చివరి వరకు మరి విశేషమైనవై ఉంటాయి. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, మనం మంచి పేరు మనకు రావడానికి మనం ఇతరులతో మనం వ్యవహరించే విధానం ఎలా ఉంది? అందుకే అన్నారండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అని. మన సంభాషణ, మన సంస్కారం, మన శరీర భాష ఇతరులపై మంచి ప్రభావం చూపినప్పుడు మనకు మంచి పేరు వస్తుంది. దీనిని బట్టి మనల్ని ఇతరులు దృష్టిస్తారు. మరి దేవుని దృష్టిలో, ఇతరుల దృష్టిలో మీరు ఎలాంటి పేరు కలిగి ఉన్నారు? ఒక్కసారి ఆలోచించేయండి. ఒకవేళ మనము దయగలిగిన వారంగా ఉన్నామా, కఠినస్థంగా ఉన్నామా, ప్రేమ దయ గలవ కలిగిన వారంగా ఉన్నామా, లేదంటే బాగా కోపపూరితమైనటువంటి వ్యక్తులంగా ఉన్నామా, మృదు స్వభావం కలిగి ఉన్నామా, లేదా ప్రేమరహితమైనటువంటి ఖండించే స్వభావం కలిగి ఉన్నామా, ఒకవేళ ప్రోత్సాహపరిచే వ్యక్తులంగా ఉన్నామా, లేదంటే నిరుత్సాహపరిచే వ్యక్తులంగా ఉన్నామా? మొట్టమొదటిది ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సుగంధ తైలము వంటి వ్యర్థమైన సుఖభోగాలు.
మనుషులు వ్యర్థమైన మరియు ఏమాత్రం ప్రయోజనం లేని సుగంధ తైలం వంటి సుఖభోగాల వెంట పరుగులు పెట్టి దేవుడు మనకిచ్చిన గొప్ప పేరును నాశనం చేసుకోవడం ఎంత విచారకరం, ఎంత విషాదకరం. సుగంధ తైలము వంటి సుఖం తాత్కాలిక ఆనందాన్ని కలుగ చేయవచ్చు, కానీ అది వ్యర్థమే కదా. మీరు పెర్ఫ్యూము బాటిల్ తీసుకొని మంచి సుగంధ ద్రవ్యాన్ని తీసుకొని చక్కగా బాడీ స్ప్రే లాగా మనం చక్కగా వేసుకొని బయటికి వెళ్ళి ఒక గంట రెండు గంటల తర్వాత మళ్ళా వచ్చేపాటికి ఆ స్మెల్ అంతా పోతుంది. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా అటువంటివే అని భక్తుడైన సొలొమోను చెప్తున్నాడు. నేడున్న అనేక మంది ప్రజల్లాగానే సొలొమోను కూడా సుఖ సంతోషాలతో కూడినటువంటి జీవితం కోసం ప్రయాసపడటం ద్వారా సంతృప్తిని పొందేందుకు ప్రయత్నించాడు. ప్రసంగి రెండు పది, సంతోషకరమైనది ఏదియో అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు అన్నాడు. అదే ప్రసంగి పుస్తకంలో రెండవ అధ్యాయం ప్రకారం ఆయన ద్రాక్షారసంతో తన దేహాన్ని సంతోషపరుచుకున్నాడు. అంతేకాక ఆయన తోటలు నాటించాడు, చెరువులు తవ్వించాడు, రాజభవనాలకు రూపకల్పన చేయించడం, సంగీతాన్ని వినడం, మంచి ఆహారాన్ని ఆరగించడం, ఆస్వాదించడం వంటివి కూడా చేశాడు. చివరికి అవన్నీ వ్యర్థం అని ఆయనే చెప్తున్నాడు. ఈ విధంగా మనం సుఖ సంతోషాల కోసమే ప్రయాసపడితే జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన విషయాల మీద తగిన అవధానం లేక నిలపలేకపోతుంటాం. జీవితం ఇట్టే గడిచిపోతుంది. కాబట్టి మనం జీవించి ఉండి ఈ కొద్ది కాలంలో మనకు మంచి పేరు రావాలి. అవునంటారా? మనకు ఎల్లప్పుడూ మంచి ఆరోగ్యమే ఉంటుందని చెప్పలేం కదా. మనకు ఎటువంటి శ్రమలు సమస్యలు ఉండవని చెప్పలేం కదా. అందుకే సొలొమోను ఆ తర్వాత చెప్పినట్లు మనం విందు జరుగుచున్న ఇంటికి వెళ్ళడం కన్నా ప్రలాపించుచున్న వారి ఇంటికి వెళ్ళడం ఎంతో ప్రయోజనకరం. ప్రసంగి ఏడు రెండు. మీరు ఒక విషయము గమనించాలి. ఎక్కడన్నా ఏడుస్తున్న వారి దగ్గరికి వెళ్ళడానికి చాలామంది సందేహిస్తారు, సంకోచిస్తారు. అదే ఫంక్షన్లకు వెళ్ళమనండి, హ్యాపీగా బట్టలు వేసుకుని వెళ్ళిపోతాం. అది కాదు ఇంపార్టెంట్. దేవుని యొక్క కృపను బట్టి అలా ప్రలాపించుచున్న వారి ఇంటికి మనం వెళ్ళి వారిని ఆదరించాలి. దీని అర్థం ఏంటంటే, ఒక విశ్వాసి మరణించినప్పుడు దైవజనులు చేయబడే ప్రసంగాన్ని వింటూ ఆయన జీవితం గురించి ఆలోచించినప్పుడు మనం మన జీవిత గమనాన్ని పరిశీలించుకునేందుకు ప్రోత్సహించబడతాము. దానివల్ల మనం మన శేష జీవితాన్ని యేసునందు జ్ఞానయుక్తంగా గడిపేలా మన లక్ష్యాలను సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రసంగి పన్నెండు ఒకటి, రెండు ప్రకారము దేవుని వాక్యానికి అనుగుణంగా జీవించిన వారు మంచి పేరు తెచ్చుకుంటారు మరియు ఆయనను సంతోషపరచాలన్నదే లక్ష్యంగా ఉంటారు. అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన స్థాపించిన రక్షణ మార్గాన్ని అనుసరించడమని దాని భావం. మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు నుంచి నలభై వచనాల్లో నిశితంగా మనల్ని మనం పరిశీలించుకొని ఇతరులతో దేవునితో మనకు మంచి పేరుందని మనము చెప్పగలమా? ఈ లోకంలో మనం సాధించే అల్పకాల సాఫల్యాల కన్నా దేవునితోనూ తోటి సంఘస్థులతోనూ మన సంబంధాలే నిశ్చయంగా చివరి వరకు మరి విశేషంగామైనవి ఉంటాయని మనం గుర్తించాలి.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.